ఆయనే యజమాని కాబట్టి ఆ ఫీలింగ్లోనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
దానివల్లనే సమస్య వస్తుంది అక్కడ, ఇద్దరి మధ్యన గ్యాప్ వస్తుంది.
అవును. హ్మ్. ఏ అంశాల మీద చర్చించారు మంత్రులతో? ప్రధానంగా అమరావతి ఒకటేనా మెయిన్ టార్గెట్?
మెయిన్ డబ్బులు కావాలి అర్జెంటుగా.
హ్మ్.
ఏ విధంగా డబ్బులు కావాలి, ఎలా కావాలి, ఈయన దగ్గర మంచి ఫైనాన్స్ బృందం ఉంటుంది, వాళ్ళు కేంద్రాన్ని ఏ ఏ అంశాల మీద అడగాలో చెప్తారు, అది తీసుకెళ్ళి ఆయన ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అటు పక్కన మోడీ గారికి ఇస్తారు, నిర్మలా సీతారామన్ గారికి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మోడీ గారికి ఇచ్చేసానమ్మా, మీరు ఇది పంపించండి అని చెప్తారు.
హ్మ్.
అమిత్ షా కూడా చెప్తారు, మీరు ఫాలోఅప్ చేయండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేటటువంటి FRBM నిబంధనల నిధులతో అయితే వర్కౌట్ కాదు. ఇంకొక 20,000 కోట్లకే ముందంతే డిసెంబర్ దాకా.
హ్మ్. హ్మ్.
అది ఒక నెల వస్తుంది వచ్చే నెలకి అంతే.
హ్మ్. హ్మ్.
ఈ నెల జీతాలు పెన్షన్లకి వెళ్ళిపోయింది, మధ్యలో పై ఖర్చులకి ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
వచ్చే నెలకు వస్తుంది, ఆ పై నెలకు వస్తుంది.
హ్మ్.
సెప్టెంబర్ తర్వాత డబ్బులే ఉండవు.
హుహు. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఈ లోపుగా కార్పొరేషన్ల నిధులు ఇప్పుడు పోనీ ఇదివరకంటే ఇసుకని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవచ్చు, మద్యాన్ని అమ్మకాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం తాకట్టు పెడతారు?
హ్మ్. హ్మ్. ఇసుకలాగా ఫ్రీయే.
ఫ్రీనే.
అంటే మద్యం పాలసీ ఏమన్నా మారిస్తే మళ్ళీ పాత పాలసీ తీసుకొస్తే డబ్బులొస్తాయేమో.
అప్పుడు తగ్గుతాయి డబ్బులు.
అంటే మళ్ళీ టెండర్‌లకి పిలిచి మళ్ళీ ఏస్తారు అంటున్నారు కదా! మద్యం దుకాణాలు ఇప్పుడు.
దాంట్లో ఎట్లా వస్తాయి? ఇదివరకు ఏంటంటే మద్యం మొత్తం బల్క్గా కార్పొరేషన్కి డబ్బులు వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఏం పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డి 30 రూపాయలు బాటిలు తయారీ, 250 రూపాయలకు అమ్ముతున్నాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
220 రూపాయలు ఆదాయం వస్తుంది.
హ్మ్.